హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మా ట్రావెల్లో లాస్ట్ డే అండి ఇది. ఇక ఈరోజు నైట్ మేము 9 o'clock అట్లాగా విజయవాడ రీచ్ అయిపోతాము. ఇక మార్నింగ్ లెగవగానే ఇంకా షాపింగ్ మొదలెట్టారు మా అమ్మోళ్ళు.
లేకపోతే మామూలు తీసుకో, అర్థం కాలేదంటే.
చిన్న దాంట్లో ఉంది, చిన్న దాంట్లో ఉంది మా టైం.
ఇది గంటలో 5 నిమిషాలు.
ఆడుతుంది మా.
పాప చాలా వాచెస్ తీసుకున్నారు పిల్లలకి, పెద్దోళ్ళకి, అందరికి కూడాను. అవికి లెగవగానే వాళ్ళ అమ్మమ్మ ఆయిల్ పెట్టేస్తుంది. నాకు కూడా అందరికీ ఇక డల్ అయిపోయాము, వాయిస్లు చేంజ్ అయిపోయినాయి, దగ్గులు వచ్చేస్తున్నాయి లైట్ లైట్గా. ఇంకా ఒక్కొక్కళ్ళు షాపింగ్ చేసి సర్దుకుంటూ ఉన్నారు. ఇదిగోండి మన హవి గారు చూసారు కదా ఎంత యాక్టివ్గా ఉన్నాడోనండి అసలు, అంత ఫీవర్లో అంత జర్నీలో కూడా. మరి ఇంటికి వచ్చాక ఎందుకు అలా అయిపోయాడో తెలీదు. నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. అప్పుడే జర్నీ అయిపోయింది, మళ్ళీ వెళ్ళిపోతున్నాను. వచ్చిన కొత్తలో ఏమో ఎప్పుడైపోయిద్దిరా బాబు, ఏంట్రా బాబు అనిపించింది. కానీ ఇక దాని తర్వాత అయితే ఇప్పుడు ఇలాగుంది. ఇంక ఇప్పుడు ఈ ట్రైన్లో మా అమ్మ వచ్చిన ప్రతి ఒక్కటి కొనిందండి, ఏది వదలలేదు. అలాగా చాలానే తీసుకున్నాము. అసలు ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఈ వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. నాకు కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారు, చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, ప్లీజ్ చేయండి.
అంటే
వాళ్ళ ఎన్నో పనులు కూడా తీసుకు పొరుగురులో ఇప్పుడు సామాన్ తెస్తాం ఇప్పుడు.
రాసుకో, చేతిలో వేస్తామని. రాసుకో. రైట్.
हेलो मैडम, ये देख लीजिए, क्लीन तो कर दिया, पानी नहीं आ रहा है, ठीक है, आगे देख लीजिए।
తలకు రాసుకో.
కాదురా.
నాకు ఫుల్ హెడ్ఏక్గా అనిపించింది. ఇన్ని రోజులు హెడ్ బాత్ మీదే ఉన్నాను కదా, ఇంకా ఆయిల్ పెట్టించేసుకుంటున్నాను మా బుజ్జత్తతోటి. ఆయిల్ పెట్టించేసుకొని బాగా చిక్కు తీసి జడేసేసింది. నా వల్ల అయితే అయ్యేది కాదు, నాకు నేనే చిక్కు తీసుకొని జడేసుకోవాలంటే అంత చిక్కు అయిపోయింది అనమాట జుట్టు. రోజు హెడ్ బాత్ అటు ఇటు తిరగడం, ఆ గాలికి ఇది అంతా కూడా చాలా ఇదైపోయింది. ఆ రోజు మాకు ట్రైన్లో అసలు బ్రేక్ఫాస్టే రాలేదు, మేము కొంచెం లేట్గా లేచామన్నమాట. నైట్ బాగానే పడుకొని ఇచ్చాడు హవి మమ్మల్ని. ఇంకా ఏం చేసామంటే కవర్కి ఏమంటారు కమలాలు ఉంటాయి కదా, కమలాకాయలు కవరు 20 రూపాయలు అని చెప్పి 5-6 కమలాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి నాటువి. ఇక అవే తీసేసుకున్నాము. కొంచెం బాడీకి కూడా ఫ్రూట్స్ అవి బాగుంటాయి, చలవ చేస్తుంది అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ బదులు కమలాలు తిందామని చెప్పి ఫిక్స్ అయిపోయాము. హవికి అయితే ఏదో ఒకటి పెట్టానులేండి నేను, ఇంక ఈ ఫ్రూట్స్ అని ఇంకా మఖానా అవి ఇవి ఉన్నాయి బాబుకి, అవి పెట్టేసి ఫీడింగే ఇచ్చాను. పెద్దగా ఫుడ్ తినడానికి ఇష్టం పడట్లేదు, ఫీడింగే ఇస్తూ ఉన్నాను. ఇక మా అమ్మ ఏం చేస్తుందంటే 2 కవర్లు తీసుకొని మా డాడీకి నాకు, ఇక ఇదే పనిలో ఉంది. మా అమ్మ ఏం తినట్లేదు. నేను ఓ పక్కన బాబుని చూసుకుంటుంటే మా అమ్మ నా నోట్లో పెట్టడమే సరిపోయింది, తిను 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 అని చెప్పి అసలు ఒక లెక్కలేదు. ఎన్ని కాయలు పెట్టిందో కూడా నాకు తెలీదు.
ఇంకా సైడ్ లోవర్ ఉంది కదా, అది మాదే, అంటే మా అత్తోళ్ళది. ఇక అక్కడ కూర్చొని ఇక అందరం కూడా మాట్లాడుకుంటా తినుకుంటా కూర్చున్నాము. ఇక last day of journey, feeling so sad with lot of memories and emotions అని చెప్పొచ్చు. చాలా నేర్చుకున్నాను ఈ జర్నీలో నేను. మనుషులు, మనస్తత్వాలు, జనాలు ఎలా చూస్తారు, డబ్బులుంటే ఎలా చూస్తారు, డబ్బులు లేకపోతే ఎలా చూస్తారు అనేది కూడా నేను ఈ జర్నీలో చూశాను. నిజంగా అండి, డబ్బులున్న వాళ్ళని ఒకలా చూస్తారు, డబ్బులు లేని వాళ్ళని ఒకలా చూస్తారు. డబ్బు ఉంటేనేనండి, డబ్బు లేకపోతే అసలు మనుషుల్లా కూడా చూడరు. అదైతే నాకు నిజంగా అర్థమైంది. ఈ జర్నీలో నేను చాలా నేర్చుకున్నా, చాలా చూశాను, చాలా మందిని అంటే ఇలా ఉంటారు మనుషులు అనేది కూడా నేర్చుకున్నాను. నాకు మంచిగా అనిపించింది ఈ journey.
Come.
Come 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 come.
Come come.
Come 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 come.
Abhi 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 Abhi.
ఇక వద్దులే తల్లే.
అవి.
ఓయ్, దెబ్బలు పడతాయి.
అవి.
కొడతావా?
దెబ్బలు పడతీరు మామ, నీకు దెబ్బలు పడతీరు.
మోహన్ చూడు ఎలా ఉందో మొహం. నాయన ఇప్పుడు దాన్ని నిద్రకు నాయన.
బిర్యానీ లాస్ అయ్యాము.
నీళ్ళు పడతారు.
తింటానా? తింటావా?
మరి ఏం ఆపుకుంటారు? ఆపుకోలేరుగా.
మనం బాటిల్ పట్టుకుని వెళ్ళేటప్పుడు బాటిల్ తెచ్చుకుంటాం.
ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి అరటికాయలు, కమలాకాయలు. ఏంటి అవి? తినే అన్ని ఇటు పెట్టా. ఇంకా నా మొహం చూసారు కదా, పీక్ పోయింది, వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. ఇంక ఇక్కడ లగేజీలన్నీ కూడా సపరేట్ చేస్తున్నాము. నా లగేజ్, అమ్మ వాళ్ళ లగేజ్ అన్నీ కలిసిపోయినాయి అనమాట. ఎవరి వాళ్ళకి సర్దేసుకుంటున్నాము. ఇప్పుడే ఫ్రీగా ఉంది కొంచెం అని చెప్పేసి. సో సర్దుకొని పక్కన పెట్టేసుకుంటే ఇంకా మాకు పని ఏం లేదు కదా, ఇంకా అలా కూర్చొని ఉండొచ్చులే అని చెప్పి అన్నీ కూడా సపరేట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ అలా ఉన్నాము. ఇంకా ట్రైన్ ఇక్కడ ఆపేశారు. ఇంకా నాన్న హవిని పట్టుకున్నాడు, లేదంటే నాకు ఏమి చేయనివ్వట్లేదు నన్ను. అందుకని ఇంకా బాబుని మా డాడీ క్యారీ చేస్తున్నారు. ఇద్దరికి బాగాలేదు, ఇద్దరికి ఫీవరే. ఇక మేమేమో సర్దుకుంటున్నాము. ట్రైన్ కూడా చాలా వరకు ఫ్రీగానే ఉంది, అంత రష్ లేదు కాబట్టి కొంచెం ప్రశాంతంగా అనిపించింది.
అది అవుతుంది. లూజ్ లూజ్ చాలా ఫోటోలు కూడా ఎక్కడ పెట్టారు.
మీ ఫోటోలు తీసుకున్నారా?
రేపు ఇవన్నీ కథలు చెప్పి నన్ను తిట్టింది అని నేను చెప్పటానికి ఇవన్నీ తీసుకున్నాం.
ఏ రాణి గారేది, టీచర్ గారు ఇదిగో నీ పక్కన.
ఏడా
చూసి నాటకాలు తెస్తున్నావా?
నీకేగా
ఇదమ్మాయి 50.
ఇచ్చు.
ఏంది ఇద్దరు ఒకటా? నీదేది?
తిన్నావా?
వద్దులే రేగాయలు పురుగులు ఉంటాయి.
ఏం తిన్నా?
అదే బంగాళదుంప తీసుకుంది, అస్సలు బాగోలే.
కూర్చో, నీ వాసు ఇప్పుడు వస్తే నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు. పినాకి రా పినాకి రండి వచ్చా.
ఎవరు?
నువ్వే అడొచ్చా ఫోన్ ఇప్పుడే పిల్లలతో పినాకి రండి అంటున్నావు.
నేనా?
పార్వతిలో మరి
పార్వతిని అంటే పొద్దుపోయిద్దిలమ్మా అంది.
కూర్చో.
పొద్దుపోయిద్దిలమ్మా అనంది. ఎంత అది కమలాకాయలది?
20 రూపాయలే తీసుకున్నావా?
20 రూపాయలు. అయ్యే
మాయా తెప్పించుకుంటావు ఒక్కొక్కటే
వద్దమ్మా, మాది నిన్న కమలాకాయ తిన్నానా?
ఇదిగో
లేదు ఉన్నాయి తీసుకున్నా. ఆహా తీసుకున్నానమ్మా, అబద్ధం చెప్పుకునే పని ఉంది.
తీసుకుందంటలే.
అది గొంతు అంత నొప్పి, దీనికి ఆ కాయ తేడా ఉంది, ఇది సలవ.
ఇదిగో నేను కూడా తీసుకుంటా. ఇదిగో నేను కూడా తీసుకుంటా.
పోనీలే.
తీసిన ముగ్గి సర్వం చేయాలిగా.
ఒక దీంట్లో మంచినీళ్ళు.
పెరుగన్నం తీసుకున్నామా?
అయిపోయినాయి డబ్బాలు. మళ్ళీ రాత్రి ఇంకోటి తీసుకున్నాను 10 30 15 30 రూపాయలకి 2 బాటిల్ తీసుకున్నాను. మా అబ్బాయి ఒకటి, నేను ఒకటి.
పెరుగన్నం కానీ కూర నీసు ఎందుకు? నీసు తినకూడదు మనం.
ఓ రాత్రి అడిగారు, ఎంత 90 రూపాయలు పెట్టి తీసుకున్నా.
ఏంది నీసా?
ఆహా, మాదొక బిర్యానీ ఏదమ్మా అదే.
మామూలు
ఏంది బిర్యానీలే, ఇన్స్ బిర్యానీ పోయి
అసలు పొద్దుడు అనుకుంటా ఏం బాగా అట్లా నోట్లో పెట్టుకున్నాను, తీసి అవకాడ పడేసా. ఈ అట్టట తిని ఈరోజు అయినాయి అంట 2 సార్లు.
విరేచనాలు, వాంతులు, బిళ్ళలు కూడా
వామ్మో.
నేను తెల్లా నోట్లో అట్ట పెట్టుకున్నాను.
వేసుకున్నా, బిళ్ళలు కూడా బయటకు వచ్చేసినాయి.
అసలు నాకు నచ్చలేదు.
3 బిళ్ళలు కూడా అరగలేదమ్మాయి.
మళ్ళీ తేడా చేసిందంటే ఎందుకు
అసలు 3 వేసుకున్నానా, 3
వద్దు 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 వద్దు,
కానీ పోతే పోయి
అరగలా, అంతే ఉన్నాయి.
అలాంటి తినకూడదు.
90 రూపాయలతోటే పోతా అని చెప్పి తీసుకొచ్చి తెచ్చాను.
అది
ఎంత అసలు వీడు వాంతి వస్తుంది, ఈడు కడుపులో తిప్పుతుంది, వీడు వాంతి వస్తుంది, ఈడు కడుపులో తిప్పుతుంది.
ఏదో నిలవండాది.
అమ్మో నాకు అందుకే ఇలా అన్నం.
బట్టలు ఏముంది, అయితే బట్ట చేసి నుంచి వెళ్తారు.
మా అమ్మాయి థమ్స్అప్ మజా తాగుతుందో.
10 అయిద్దంట మేము వెళ్ళేది.
తీసేసుకున్నావు నువ్వు. పిల్లోడు వచ్చేసారు నీ పెట్టుకున్నావా?
ఏ కింద పడ్డాయి డబ్బులు.
ఆహా,
రెండు మాజాలు కొన్నారు కదా, వాళ్ళు ఒక్కళ్ళే ఒకటి కొంటుంటే కావాలి కదా.
అసలు అంతా కలిసిపోయినాయి అనమాట. ఇడిచిన బట్టలని, పిల్లోడికి కొన్నాయి, షాపింగ్లు ఇవని అవని ఇవని చాలా కలిసిపోయాయి. ఇంకెవరి వాళ్ళకి సపరేట్ చేస్తున్నాం. అయోధ్యలో రాముడి ఫోటో ఒకటి నాన్న తీసుకున్నాడు, నేనేం కొనలేదు అయోధ్యలో దేవుడి ఫోటోలు, నానే తీసుకుని ఇంకా నేను అడుగుతున్నాను అనమాట, నాకు కూడా తెచ్చారు కదా ఏది అని చెప్పేసి. అది బ్యాగ్లోనే ఉంది చూడు అని చెప్తుంది అమ్మ. ఇంకా అవన్నీ చూసుకుంటా ఉన్నాము. ఇక అవన్నీ సపరేట్ చేసుకొని ఎక్కడెక్కడ సర్దుకున్నాము. లగేజీలు అయితే చాలా పెరిగిపోయాయి. ఇప్పుడు విజయవాడలో దిగినాక మామయ్య వస్తారు. మామయ్య వస్తే ఇక మామయ్య క్యారీ చేస్తారు, మామయ్య కుదిరినంత వరకు. లేదంటే బాబుని పట్టుకుంటే నేను తీసుకుంటాను అనమాట. ఇక ఈ బర్తులన్నీ మావే, అప్పర్లో లోవర్ 2, మిడిల్ 2, అప్పర్ 2 ఏమో కేరళ అమ్మాయిలకి వచ్చినాయి, అమ్మాయిలే ఉన్నారు. సో మాకు చాలా కంఫర్టబుల్గా అనిపించింది. సైడ్ లోవర్ కూడా మాదే, సైడ్ అప్పర్ అంటే ఇందులో మిడిల్ ఒకరు వేరే వాళ్ళ అబ్బాయిది అయితే ఆ అబ్బాయిది మేము మిడిల్ తీసుకొని అతనికి సైడ్ అప్పర్ ఇచ్చామన్నమాట, అది మాదని చెప్పేసి. సో ఇంకా ఆ సీట్స్ అంతా మావే, చాలా కంఫర్టబుల్గా చాలా ఫ్రీగా అయితే జర్నీ సాగిందని చెప్పచ్చు. చాలా మంచిగా అనిపించింది నిజంగా ఈ జర్నీ అయితే. కొంచెం బాగా రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు దాకా అలసిపోయి ఉన్నాం కదా, చాలా టైర్డ్ అయిపోయాం మేము అందరము. మా ఫేస్లు అంతా డల్ అయిపోయాయి, వాయిస్ అదంతా. అంటే అప్పుడు నాకు వాయిస్ లైట్గా చేంజ్ ఉందిలే కానీ తర్వాత పూర్తిగా గొంతు పోయిందనమాట. అంతలా ఎఫెక్ట్ అయిద్ది అనుకోలేదు. నేను ఇంటికి వచ్చాక కూడా చాలా బాగున్నాను, కానీ సడన్గా ఇంకా ఒక 2-3 డేస్కి బాగా పడిపోయాను. హవి అయితే అక్కడ నుంచే బాగుండలేదు, ఇంకా వచ్చాక ఇంకా సీరియస్ అయిపోయింది. నిజానికి హాస్పిటల్ అడ్మిట్ అవుతాడేమో అన్నంత భయమేసింది నాకు. ఆ డేస్ అన్నీ అయిపోయాయిలేండి, నెక్స్ట్ వీడియోస్ అవే వస్తాయి. సో నా మీద చాలామంది కోపంగానే ఉన్నారు, ప్లీజ్ నేను ఇది కావాలని చేయలేదు, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇక ఇక్కడ మా నాన్న ఎత్తుకొని అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. ట్రైన్ ఇంకా మూవ్ కాలేదు, మూవ్ కాకముందే ఇక్కడ ఎందుకో చాలాసేపు ఆపారు. ఇంకప్పుడే అన్నీ సర్దేసుకున్నాం. ట్రైన్ కదులుతూ ఉన్నా కూడా అంత కంఫర్టబుల్గా అనిపించదు, ఇంకెవరో ఒకరు తిరుగుతూనే ఉంటారు. ఇప్పుడే కరెక్ట్ టైం అనిపించింది. చక్కగా సర్దేసుకున్నాము. బ్రేక్ఫాస్ట్ బదులు కాయలు తినేసాము, కొంచెం మంచిగా మాట్లాడుకున్నాం. మ్యాక్సిమం చాలా వరకు రాగానే పెట్టాను నేను, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇంకా వాచెస్ అని, చపాతీ కర్రలు పీటలు వచ్చాయి, టవల్స్ అని, ఈ తర్వాత చాలానే కొన్నాం, జుమ్కీస్ అని, అలా చాలా చాలా వచ్చాయి ట్రైన్లో మాత్రము. అలాగ అన్నీ కొనుక్కుంటా అలాగ మంచిగా టైం స్పెండ్ చేసుకుంటా ఉన్నాము. ఈ 1 వీక్ అయితే చాలా హ్యాపీగా, అంటే మా అమ్మ వాళ్ళతో మా అత్త వాళ్ళతో అందరితోటి మంచిగానే టైం స్పెండ్ చేసాము. బట్ ఆ క్లైమేట్, ఆ రష్నే చిరాకు పుట్టింది, కానీ మిగిలిందంతా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో మా అబ్బాయి 15 నెలలకే ఇన్ని చూశాడు, తర్వాత ఫేస్ చేశాడు అనుకోండి, కానీ ఇవన్నీ చూడడం చాలా హ్యాపీగా ఉంది నాకు.
గిట్లో
ఏలమ్మా అమ్మా.
ఇస్తున్నా ఇస్తున్నా. అది చూసావా?
చూడు.
బాగానే ఉంది. మా ఇంట్లో ఎప్పుడు ఒక 6-7 ఏళ్ళ నుంచి ఉంది. ఇస్తుంది ఇస్తుంది, కంగారు పడకం. అందరికి ఇస్తానంటుంది. 100 అంట అత్త.
అమ్మాయి
బాగున్నాయి.
ఒక రైలు ఎక్కాక 1000 రూపాయలు చేయించాగా.
చపాతీ కర్రలు తీసుకున్నారు, అందరు తీసుకున్నారు. నా దగ్గర ఆల్రెడీ అలాంటివి ఉన్నాయి. దాని తర్వాత ఇలా టవల్స్ వచ్చాయన్నమాట, 100కి 2 అని చెప్పి. చాలా పెద్దగా ఉన్నాయిలే కానీ పల్చగా ఉన్నాయి. ఇక మా అమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు, మా బుజ్జత్త వాళ్ళు తీసుకున్నారు. నేనైతే తీసుకోలేదు, ఆల్రెడీ మాకు టవల్స్ ఉన్నాయి. అది కాక మా డాడీకి కంపెనీలో టవల్స్ వస్తాయి అన్నమాట. అవే మా వారు వాడుతూ ఉంటారు. ఇయర్లీ వస్తూ ఉంటాయిగా, అవే వాడుతూ ఉంటాము. ఇంకా పెద్దగా కొనము. మామయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళు తీసుకుంటానే ఉంటారు, అవే వాడుతూ ఉంటాము. ఇంకెందుకు నాకు అంతగా అనిపించలేదు. మా అమ్మ వాళ్ళు తీసుకున్నారులే కానీ నేనైతే తీసుకోలేదు, జస్ట్ చూస్తూ ఉన్నాను. చెప్పాను కదా ట్రైన్లో ఏది బాగుంది మా అమ్మ అని చెప్పి. ఇంక అంతే, చిన్నపిల్లల కంటే దారుణంగా చేస్తుంది. ఇంక ఇక్కడ మళ్ళీ ఫుడ్ తీసుకొని ఇంకా ఫుడ్ అయితే తింటున్నాము. నిజంగా చాలా వరస్ట్గా ఉంది కానీ తప్పట్లేదు, ఇక అదే తినాల్సి వస్తుంది. బాబు కోసం అని చెప్పి నిన్న మేము ఢిల్లీలోనే దానిమ్మ పప్పులు తీసుకున్నాము. ఇక దానిమ్మకాయలు అవి కూడా పెడుతున్నాను. ఇంకా తర్వాత ఎగ్ వచ్చింది, అది ఇంకా అన్నమని ఏదో ఒకటి తింటూ ఉన్నాము. అదే ఏదో ఒకటి తింటానే ఉన్నాము.
ఇవన్నీ కూడా జ్యువెలరీలేనా?
దానిలో కొనుక్కోండి.
ఈ శారీ పిన్స్ అనుకుంటా.
क्लिप है, साड़ी भी है, ब्रेसलेट है बच्चों में।
బ్రాస్లెట్లు ఇవి ఆడపిల్లలకే. ఇవన్నీ ఆడపిల్లల సామాన్లే, మగపిల్లలకి ఏముంటాయి?
చోలీలు అన్నీ కూడా 50 రూపీస్ అని చెప్పారు. ఇంకా మేము తర్వాత చాలా బార్గెన్ చేసాము, చాలా జతలు తీసుకున్నాము. నాకే 4 జతలు ఇంకా పిల్లల కోసమని అలా తీసుకున్నారు. నేను ఏంటంటే అన్నీ ట్రయల్ చేస్తున్నాను. ఈ దండలు వచ్చేసి 100 రూపీస్ అంట. ఇవి 7 to 8 తీసుకున్నారు. ఇక్కడ ఒక ఆయన కళ్ళు లేవు, ఆయన ఎలా అమ్ముతాడో నాకు నిజంగా అర్థం కావట్లేదు. ఇంకా ఆయన చూసి నాకు భలే అనిపించింది. మా అమ్మ ఆయన దగ్గర నెయిల్ కట్టర్ కొనుక్కుంది, అంటే ఆయన ఏదో ఒకటి కొనుక్కోవాలని చెప్పేసి. ఇంకా అదిగోండి అక్కడ జ్యువెలరీ అంతా కూడా చూసారు కదా, అవన్నీ తీసుకున్నాము. ఇక్కడ మా అమ్మ నన్ను పక్కకు పంపించింది అనమాట. నన్ను ఫీడింగ్ ఫీడింగ్ అని చెప్పి అసలు నన్ను కూర్చోనిట్లేదు, నుంచోనిట్లేదు, అందుకని నన్ను పక్కకు పంపించేశారు. నేను పక్కన బర్త్లో మా అత్త దగ్గర కూర్చున్నాను. ఇక్కడ నా దగ్గరకు రాకుండా వాళ్ళు నన్ను కనపడనీయకుండా ఎంత కష్టపడుతున్నారు చూడండి. నా కోసం హబీ చాలా ఎతుకుతున్నాడు. ఏంటి ఆడపడితే ఆడ ఆపేస్తున్నాడు ట్రైన్.
మాట్లాడొద్దు, మాట్లాడొద్దు, మాట్లాడుకోవటాలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, మాకు వినపడతాయి. ఎక్కడుంది, ఎక్కడుంది? ఇన్ని లకాడీలో చూస్తా ఎక్కడుంది మనిషి? దోలాడుతున్నాడమ్మా.
కుర్రోడు మగ సైజులు ఏం ఆడుకుంటున్నాడు? లేదా అబ్బాయి కనపడింది కదా కావాలని. అసలు మనిషి కాదు ఆ పిల్ల,
అమ్మ నేను కాడ మా అబ్బాయి చూస్తుంటే చెయ్యి అడ్డం పెట్టుకుంటున్నా.
మనిషి కాదు ఆ పిల్ల.
నేను దాన్ని చదువుతూనే ఉన్నా.
నేను పిల్లోడు చూసినప్పుడల్లా చెయ్యి అడ్డం పెట్టుకుంటున్నా.
నేను చూడలా అసలు, నేను అటు చూడలా. నేను అసలు వచ్చాను బయటికి, నవ్వా, నా గొంతుకు వచ్చేసాడు, నేను కనపడలా.
బయటికి రావడం కాదు.
పాపం చూడు ఎంత ఎత్తుక్కుంటున్నాడు, జాలేదా తల్లికి.
ఫైనల్గా నేను తీసుకున్న జ్యువెలరీ ఇయర్ రింగ్స్ అయితే ఇవ్వండి. ఇవి వచ్చేసి 4 జతలు వచ్చి 4 జతలు వచ్చి నేను 120 రూపీస్కి తీసుకున్నాను. అంటే ఒక్కొక్కటి నాకు 30 రూపీస్ పడింది. వాళ్ళు వచ్చేసి 100కి 3 జతలు ఇస్తామన్నారు బేరమాడినాక. సో ఇన్ని తీసుకున్నాం కదా, మాకు 120కి 4 జతలు ఇవ్వమని చెప్పి అడిగాము. అంటే ఒక్కొక్కటి 30 రూపాయలు పడింది. అదే నార్మల్గా అయితే మనకి 50 రూపాయలకి తక్కువ అసలు ఇవ్వరు. ఆ పైన వచ్చేసి ఆ జ్యువెలరీ వచ్చేసి అది మా కుమారమ్మమ్మ, ఇది కూడా మా కుమారమ్మమ్మ ఇప్పించింది నాకు. నాకు చాలా మంచిగా అనిపించాయి. కొంచెం డిఫరెంట్ మోడల్స్ ట్రై చేశాను. సో తీసుకున్న తర్వాత అన్నీ కూడా పెట్టుకొని ఒక దాని తర్వాత ఒకటి పెట్టుకొని చూపిస్తాను. ఏది నచ్చింది అనేది కూడా నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. నేను గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకొని వెళ్ళలేదు జర్నీలోకి, నార్మల్ పిచ్చి ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. రోజుకి ఏదో ఒకటి మార్చుకుంటూ ఉన్నాను. సో ఈసారి కొంచెం లాంగ్వి హ్యాంగింగ్స్ అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. చూడాలి, చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. బాబు పుట్టిన తర్వాత రెడీ అవడానికి టైం లేదు. అదివరకు ఎలా రెడీ అయ్యేదాన్నో అదివరకు రోజులు మళ్ళీ ఎప్పటికి వస్తాయో తెలీదు. ఇంకా అంతే కదా, పిల్లలతోటి మనం రెడీ అవ్వడం ఇవన్నీ కుదరదు కాబట్టి నేను కూడా పెద్దగా అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇవన్నీ ఉంటున్నాయి కానీ పెట్టుకునే టైం లేదు, గుర్తుండట్లేదు. సో ఇయర్ రింగ్స్లో ఏది నచ్చింది అనేది చెప్పండి. ఇక ఇక్కడ కూర్చొని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా చూసుకుంటా ఉన్నాను. నాకు భలే ఇష్టం అనమాట. ఎప్పుడైనా ఏదైనా కొన్న తర్వాత అలా పెట్టుకొని చూసుకోవడం ఎవరికైనా మ్యాక్సిమం ఆడవాళ్ళందరికీ ఇంతే ఉంటుందేమో, నాకు అంతే. ఫస్ట్ అవన్నీ వేసుకొని ఎలా ఉంది, నాకు బాగుందా లేదా అని చెప్పి చూసుకుంటా ఉంటాను.
ఈ లాంగ్ హ్యాంగింగ్స్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. పైన బటర్ఫ్లై లాగా వచ్చి కింద ఇలా వచ్చాయి. ఇంత లెంత్వి ఈ మధ్య కాలంలో పెట్టుకోలేదు, చూడాలి ఇంకా ఏమన్నా మంచి డ్రెస్ మీదకి వేసుకొని చూడాలి. నెక్స్ట్ ఇవి వచ్చేసి చిన్న బుట్టలు మోడల్గా ఉన్నాయి, మా అమ్మకి నచ్చాయి ఇవి. ఇవన్నీ మా అమ్మ సెలక్షనే. ఇవి వచ్చేసి నేను తీసుకున్నాను, బాగున్నాయిలే అని చెప్పి. ఇవి మా కుమారమ్మమ్మ వాళ్ళ పిల్లల కోసం తీసుకున్న దానిలో నేను ఒకటి తీసుకున్నాను, నన్ను తీసుకోమంటే. సో అది మొత్తంగా నేను తీసుకున్న జుమ్కాస్. కాసేపు అలాగా రెస్ట్ తీసుకున్నాము. హవికి బాగా నీరసంగా ఉన్నట్టుంది, చూడండి ఎంత డల్గా పడుకున్నాడో. ఇంక ఈవినింగ్ అయిపోతుంది, దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా విజయవాడ దగ్గరకు వచ్చేస్తుంది, వెళ్ళిపోతాము. ఇంకా పైన కేరళ వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు వచ్చేసి కాలేజ్లో చదువుకుంటున్నారంట. వాళ్ళు ఇక వెకేషన్ కోసం అని వచ్చారంట. ఇక వాళ్ళైతే కూర్చొని ఇంకా హవితోటి భలే ఆడుకున్నారు కాసేపు. ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది కదా అని చెప్పి ఇది పట్టుకోవడానికి వీలుగా ఉండడానికని నా చున్నీతోటి ఇలాగా కట్టేస్తున్నారు. సో పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి. చాలా మెమరీస్ ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి నాకు నిజంగా. అప్పుడే జర్నీ అయిపోయింది. మా అమ్మ వాళ్ళతో చాలా మంచిగా టైం స్పెండ్ చేశాను. మళ్ళీ ఇలాంటి జర్నీలు చేస్తామో చేయమో కూడా తెలియదు కదా, నాకు భలే బాధగా అనిపిస్తుంది. బట్ ఇంక ఇంటికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఎంత ఉత్సాహంగా ఉంటామో వెళ్ళేటప్పుడు అంత నీరసంగా ఉంటుంది నాకు మాత్రము. నాకే కాదు ప్రతి ఆడపిల్లకి ఇంతే ఉంటుందేమోలే. మా డాడీకి బాగాలేదు, హవికి బాగాలేదు, ఏంటి ఇలా అయ్యింది, నా వల్లే ఇలా అయ్యింది, నేను ఇద్దరిని సఫర్ చేశానే అని చెప్పి చాలాసార్లు బాధపడ్డాను, చాలా బాధపడ్డాను, చాలా ఇసుక్కున్నాను, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. But end of the day journey అయిపోయింది. చాలా బాధగా ఉంది, కానీ ఇంకా వెళ్ళాలి కదా. ఇంకా అంతా కూడా సర్దుకున్నాము. నా బ్యాగ్ జిప్పు పోయింది హ్యాండ్ బ్యాగ్కి. సో మా డాడీ చూసారు కదా ఎంత నీరసంగా ఉన్నారో. మా డాడీని అంత నీరసంగా నేను అసలు ఎప్పుడు చూడలేదు. ఇదిగోండి ఈ పాపే, అంటే చిన్నదే, తను అరబిక్ చదువుతుంది. తనతో మాట్లాడాను అనమాట, వాళ్ళకి హిందీ కూడా రాదు. ఇంకా ఫైనల్గా మేము రీచ్ అయిపోయాము, ఇక దగ్గరలోకి వచ్చేసాము. ఇంకా వెళ్ళిపోయే టైం వచ్చేసింది. ఇంకా అత్తయ్య వాళ్ళు వాళ్ళకి టిఫిన్ పంపిస్తా ఉన్నారు అమ్మ వాళ్ళకి, అందుకే ఏం తినకుండా ఉన్నారు వీళ్ళందరూ.
బాయ్
తెచ్చిద్దాం పద.
బాయ్ బాయ్, తాతకు బాయ్ చెప్పు. సరే బాయ్.
ముందుకున్నావా వెనక్కున్నావా? బండి కట్ట
మధ్యలో ఉన్నారు.
మధ్యలో ఉన్నావంటే
ప్లాట్ఫామా
మంచిలో బండి
వస్తుందా ఏంటి? ఇంతకీ నువ్వు నా కోసమే టికెట్ బుక్ చేసావు, మా అబ్బాయి నేను వెళ్ళడానికి. అసలు అస్సలు ట్రైన్ వెళ్ళిపోయిద్దమ్మా, తాతోళ్ళు ఎక్కుతారా, ఆమె తింటారు, ఆమె తినలేదు వాళ్ళు ఇంకా. బాయ్ చెప్పు, బాయ్. వెళ్ళిపోండి మీరు, ఇంకా లోనకి వెళ్ళిపోండి.
హవి వాళ్ళ తాతను వదిలి రావడానికి చాలా ఏడ్చాడు. ఇంకా అత్తయ్య వాళ్ళు ఇడ్లీలు పంపించారు. మేము ఇడ్లీలు అడిగాము, ఈ అన్నం ఏమొద్దని చెప్పి ఇంకా హాట్ ప్యాక్లో పంపించారు. వాళ్ళు వేడివేడిగా తినేసి మా అత్త ఒక అత్త తెనాల్లో దిగుతుంది, ఇంకొకళ్ళు మా అందరు ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా చీరాల్లో దిగుతారు. నేను ఇంటికి వచ్చేసాను. నేను ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి పడుకునేటప్పటికి అమ్మ వాళ్ళు చీరాల్లో దిగుతారనమాట.
నీళ్ళు పోయండి మీరే, నేను స్నానానికి వెళ్తున్నా. అదనమాట.
ఏమ్మా నీళ్ళు పోయినా బంగారం పద,
బాయ్ నానా, బాయ్
నీళ్ళు పోస్తుందా?
తల్లి, బాయ్.
బాయ్. దామ్మా.
వచ్చేసరికి వేడివేడిగా ఇడ్లీలు, వేడివేడిగా నీళ్ళు మా అబ్బాయి కోసం. నాకు గీజర్ కూడా ఆన్ చేసి ఉంచారు. ఇంక నేను రెడీ అవడమే. వాళ్ళేమో చేసేసి తినేసి మంచిగా పడుకోవాలి. 7 డేస్ అయింది ప్రాపర్గా పడుకొని, అటు ఇటు పరిగెట్టడమే సరిపోయింది. సో ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా రెడీ అయ్యి ప్రశాంతంగా ఉండాలి. నా అసలు కలర్ ఎన్ని రోజులకి వచ్చిందో తెలీదు, నల్ల బొగ్గులాగా అయిపోయాను అనమాట. సో అది విషయం. సో ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి తినేసేసి హవికి ఫ్రెష్ చేయాలి. పాపం పిల్లోడైతే నీళ్లు పోసుకొని 2 రోజులు అయింది. నిన్న పొద్దు వచ్చేసరికి వేడివేడిగా ఇడ్లీలు అయితే రెడీగా ఉన్నాయి. రేపటికి నాకు గొంతు ఉండిద్దో లేదో నాకైతే తెలీదు. మా అబ్బాయికి ఉషి పోసి ఆమె పెడుతున్నారు. ఆ ఆ అంటున్నాడు కానీ తినడేమి. ఇవాళ వాటర్ అయితే బాగా తాగాడు అసలు.
అవి కూడా వేసుకో.
వేసుకుంటా ఇది తిన్నాక, అప్పుడు చల్లగైపోతాయి కదా అని ప్రస్తుతానికి ఇన్నే వేసుకున్నా. ఇప్పుడు ఎగ్జాక్ట్గా 11:45 అయింది. సో పెట్టా బెడ అంతా సర్దేశాను. షాపింగ్లు అన్నీ అక్కడ పెట్టినాను, ప్రస్తుతానికి అయ్యేం చూపించట్లేదు. ఇదేమో అయోధ్యకు వెళ్ళాం కదా, అక్కడ శ్రీరాముని ఫోటో, ఇంకా అక్కడ కొన్ని దిగిన పిక్చర్స్, ఫొటోస్ అవన్నీ కూడా చూపిస్తున్నాను. ఇంకా కాశీలో తాళ్ళు, ఈ షాపింగ్లు అంతా రేపు చూద్దాం నిదానంగా. అదే ఈయనకి ఒళ్ళు వేడైంది మళ్ళా.
జ్వరం వచ్చింది,
సిరప్ తీసుకెళ్ళి నా పక్కన పెట్టుకొని నైట్కి వేయాలి మళ్ళీ తెల్లవారుజాముకి.
రేపు హాస్పిటల్కి తీసుకెళ్దాం. హాస్పిటల్కి తీసుకెళ్తే సరిపోతుంది.
బట్టలు ఉతకడానికి ఉన్నాయి. ఆల్రెడీ ఒక ఫుల్ వాషింగ్ మిషన్ సరిపోని దుప్పట్లు, స్వెటర్స్ అన్నీ కూడా వేసేసాను. ఇవన్నీ రేపు వాష్ చేయాలి, చాలానే పడుతుంది. కొన్ని కొత్త డ్రెస్సెస్ మాత్రం హ్యాండ్ వాష్ చేసుకుంటాను. ఫ్రెష్ అయిపోయారు. వాళ్ళ చిన్న ఆయనమ్మతోటి ఆటలు ఆడట్లేదు, ఏడుస్తున్నాడు. ఇక్కడితో బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈరోజు ఇలా గడిచింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అమ్మ వాళ్ళు కూడా ఇంటికి రీచ్ అయిపోతారు. మేము ఇంకా పడుకుంటాం. ఇప్పటికే 12 o'clock అయింది. ప్రాపర్గా నిద్ర లేదు. ఇప్పుడు ప్రశాంతంగా పడుకోవాలి ఇంకా. బాయ్ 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 చెప్పనానా? సరే బాయ్.
చెప్పే చెప్పండి
పిచ్చ కొట్టుడు కొడతాడు బాయ్ చెప్పమంటే ఇప్పుడు. బాయ్ నానా చెప్పడంట.
చెప్పడం.
Okay bye.